కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల తెలంగాణ వ్యాప్తంగా నిరసనలు వ్యక్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎక్కడ కూడా తెలంగాణ అనే పదం కూడా వాడలేదనే ఒక ఆవేదనను తెలంగాణ నాయకులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూసాం, నిన్న మనం చూసాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న సాయంత్రం విలేకరుల సమావేశం నిర్వహించి ఏ రకంగా తన ఆవేదనని, ఆందోళన వ్యక్తం చేశారో కూడా చూడొచ్చు. ఎందుకు ఇంత వివక్ష, పెద్దన్న పెద్దన్న అని నమ్మితే ఆయన ఏ మేరకు న్యాయం చేశారు అనే ఒక ఆవేదనను కూడా రేవంత్ రెడ్డి వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. కనీసం ఆయన తెలంగాణలో ఎన్నో ప్రతిపాదనలు పెట్టాము, తెలంగాణ ప్రాజెక్టుల గురించి ప్రతిపాదనలు పెట్టాము, రోడ్లు భవనాల గురించి, మూసీ నది ప్రక్షాళన గురించి ఎన్నో నివేదికలు సమర్పించాం. ఏ ఒక్క దాని గురించి కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం ఏంటి అని ఆయన ఒక ప్రశ్నను కూడా వ్యక్తం చేశారు. అట్లాగే ఇంత వివక్షపూరిత కేంద్ర ప్రభుత్వాన్ని ఇప్పటివరకు చూడలేదు అనే కోణంలో కూడా ఆయన ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల బీఆర్ఎస్ నాయకులు కూడా స్పందించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఘాటుగా స్పందించారు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా స్పందించారు. కేంద్ర ప్రభుత్వం ఇంత చిన్నచూపు చూస్తుందా తెలంగాణని అనే కోణంలో కూడా ఆయన ప్రశ్నించారు. ఇక అందరికన్నా మించి మాజీ మంత్రి కేసీఆర్ కూడా ఈ అంశం పట్ల ప్రస్తావించి ఆయన ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఇంత చులకనగా చూస్తున్నారు, ఇంత కించపరిచే విధంగా బడ్జెట్లో కనీసం తెలంగాణ గురించి ప్రస్తావన కూడా లేకుండా ఉండడం, తెలంగాణ రాష్ట్రాన్ని కనీసం ప్రస్తావించకపోవడం బడ్జెట్ సందర్భంగా ఇది చాలా దారుణం అనే కోణంలో కూడా కేసీఆర్ తన ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఒక్క బీజేపీ నాయకులు తప్ప మిగతా అన్ని రాజకీయ పార్టీలు కూడా నిన్న నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ పట్ల తీవ్ర వ్యతి వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి ఏ విధంగా బీజేపీ తెలంగాణ నాయకులు తెలంగాణ ప్రజానీకాన్ని మెప్పిస్తారు. బడ్జెట్ ఆమోదయోగ్యంగా ఉందని నిన్న కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలని ఏ విధంగా సమర్థించుకుంటారు, ఇంకా వీళ్ళు ఏ విధంగా ఈరోజు చర్చ కూడా ఉంది శాసనసభలో తెలంగాణ పట్ల కేంద్ర ప్రభుత్వం చూపిస్తున్న వివక్ష పట్ల ఒక సుదీర్ఘ చర్చ కూడా నిర్వహిస్తామనే కోణంలో రేవంత్ రెడ్డి నిన్న ఒక ప్రకటన చేశారు. చూడాలి ఏ విధంగా ఇది టర్న్ తీసుకుంటుంది. కేంద్ర బీజేపీ పట్ల ఇటు తెలంగాణలో బీజేపీ పార్టీ తప్ప మిగతా బీజేపీ ఇతర పార్టీలన్నీ కూడా ఎలాంటి స్టాండ్ తీసుకొని ముందుకు వెళ్తాయనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.